सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. భక్తుడు కడుపు మాడ్చుకుంటే భగవంతుడు సంతోషిస్తాడా? ఎందుకు అన్ని పూజల్లోనూ కానీ, అలాగే వ్రతాల్లో కానీ, యజ్ఞాల్లో కానీ, యాగాల్లో కానీ, ముఖ్యమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో అన్ని చోట్ల కూడా ఉపవాసాన్ని ఎందుకు విధించారు? తన భక్తుడు కడుపు మార్చుకుని తనకు పూజ చేస్తే భగవంతుడు ఎందుకు సంతోషిస్తాడు? ఉపవాసం వెనక ఉన్నటువంటి రహస్యమేమిటి? ఉపవాసం వెనక ఉన్నటువంటి కథా కమామిషు ఏమిటి అని నేడు మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఇది కేవలం ఆధ్యాత్మిక ఉపన్యాసం కాదు, శాస్త్రీయ ఉపన్యాసం కూడాను. ఉపవాసం వల్ల కలిగేటటువంటి ప్రయోజనం ఏమిటి అని సుస్పష్టంగా, పూర్తిగా శాస్త్రీయంగా మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట upavasa అనేటటువంటి పదం సంస్కృత భాష నుండి వచ్చింది అని మనం గుర్తుంచుకోవాలి. ఈ upavasa అనే పదానికి అర్థం ఏమిటి అని చూసుకున్నట్టయితే చాలామంది అంటూ ఉంటారు, ఉపవసతి సమీపే ఇత్యుపవాస అంటే భగవంతుడికి దగ్గరగా నివసించడం మాత్రమే ఉపవాసము, కడుపు మార్చుకోమని ఎక్కడా లేదు అని ఏదో కొత్తగా మేము అభ్యుదయంగా చెప్పేశాము అని భావిస్తూ ఉంటారు. సంస్కృత భాషలో ఉన్నటువంటి పదాలకు మనం ఇష్టానుసారము కాకపోయినప్పటికీ కూడా అత్యధికంగా మనం వ్యాఖ్యానాలు చేయొచ్చు కొన్ని ధాతువుల సహాయం చేత. అది సంస్కృత పాండిత్యం ఉన్న వాళ్లకు ఖచ్చితంగా సాధ్యపడుతుంది. కానీ నిరుక్తాది గ్రంథాల్లో కానీ, పురాణాల్లో కానీ, స్మృతుల్లో కానీ ఉపవాసం గురించి ఇచ్చినటువంటి విశ్లేషణ ఏమిటి, ఉపవాసం అనేటటువంటి పదానికి ఇచ్చినటువంటి వివరణ ఏమిటి అని మనం చూసుకునే ప్రయత్నం చేయాలి. upavasa అనే పదానికి నిఘంటువుల్లో ఉన్నటువంటి అర్థం ఏమిటంటే అహోరాత్ర భోజన అభావ అని ముఖ్యార్థంగా చెబుతూ ఉన్నారు. అహహ అంటే పగలు, రాత్రము అంటే రాత్రి. ఒక పగలు ఒక రాత్రి పూర్తిగా భోజనాన్ని మానివేయడాన్ని ఉపవాసము అంటారు అని నిఘంటువులు చెబుతూ ఉన్నాయి. మరొక స్మృతిలో చూసినట్లయితే upavasa అనే పదానికి వివరణ ఈ విధంగా ఇస్తూ ఉన్నారు. తపనోదయమారభ్య యామాష్టకమభోజనం upavasa సవిజ్ఞేయ అని చెబుతూ ఉన్నారు. తపనోదయమారభ్య, తపనోదయం అంటే సూర్యోదయం, తపనః అంటే సూర్యుడు. సూర్యోదయంతో మొదలుపెట్టి ఎనిమిది యామముల వరకు భోజనం చేయకుండా ఉండడాన్నే ఉపవాసం అంటారు. upavasa సవిజ్ఞేయ. యామము అనంటే కనుక రమారమి మూడు గంటలు అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకు అనంటే పగటి భాగంలో నాలుగు యామములు ఉంటాయి, రాత్రి భాగంలో నాలుగు యామములు ఉంటాయి. మనం కూడా చూసుకున్నట్లయితే రమారమి పగలు పన్నెండు గంటలు, రాత్రి పన్నెండు గంటలు ఉంటుంది అని మనం స్పష్టంగానే మనం లెక్క వేసుకోవచ్చు. కావున ఒక యామము అనంటే మూడు గంటలు, ఎనిమిది యామములు అనంటే కనుక ఎనిమిది మూడులు ఇరవై నాలుగు గంటలు. ఇరవై నాలుగు గంటల పాటు భోజనం చేయకుండా ఉంటేనే దానికి ఉపవాసము అని పేరు అని మనకు స్మృతులు చెబుతూ ఉన్నాయి. కావున ఉపవాసము అనంటే భోజనం చేయకుండా ఉండడం అనేది స్పష్టంగా మనకు అర్థమవుతూ ఉన్నది. ఉపవాసం అనే పదానికి భోజనం చేయకపోవడము అనే అర్థాన్నే గట్టిగా చెప్పడానికి నేను ఎందుకు ప్రయత్నిస్తూ ఉన్నాను అనంటే కనుక భోజన సంబంధమైనటువంటి సందర్భంలో తప్ప upavasa అనే పదం ఇతర సందర్భాల్లో ఎక్కడా వాడకపోవడమే దీనికి కారణము. upavasa అనే పదానికి మనం సంస్కృత ధాతువులను ఉపయోగించి రకరకాల అర్థాలు చెప్పుకోవచ్చు అని మనం ఇందాకే మాట్లాడుకున్నప్పటికీ కూడా అన్ని పురాణాల్లోనూ స్మృతుల్లోనూ కూడా నిఘంటువుల్లోనూ కూడా upavasa అనే పదానికి భోజనం చేయకుండా ఉండడము అనే అర్థాన్నే చెబుతూ వచ్చారు. ముఖ్యంగా ఏకాదశి ఉపవాసం యొక్క ప్రకరణంలో ఈ అర్థాన్నే చెప్పారు. అందువల్ల ఉపవాసము అంటే భోజనం చేయకపోవడము అని మనకు అర్థమవుతున్నది. ఉపవాసం చేస్తే మరి భగవంతుడు సంతోషిస్తాడా? తన భక్తుడు కడుపు మాడ్చుకుంటే భగవంతుడు సంతోషిస్తాడా అనంటే కనుక ఎందుకు సంతోషిస్తాడో మనం ఇప్పుడు చెప్పుకుందాం. మనం ఆధ్యాత్మికంగా చూసుకున్నట్లయితే ఉపవాసం వల్ల కలిగే ప్రయోజనం ఏమిటి అనంటే కనుక ఉపవాసాన్ని ప్రాయశ్చిత్తము అని చెప్పారు. ప్రాయశ్చిత్తం అనేది మనం పాపాలకు పరిహారంగా చేసుకుంటాం. ఏదైనా పాపాన్ని పోగొట్టుకోవడానికి, లేకపోతే గతంలో తెలియక చేసినటువంటి పాపాలు, తెలిసి చేసినటువంటి పాపాలు, అనేక పాపాలుంటాయి. ఆ పాపాలన్నీ కూడా భస్మమైపోవాలి అని మనం ఉపవాసాలు చేస్తూ ఉంటాం. ఉపవాస వ్రతం యొక్క ఫలితం పాప పరిహారం, ప్రాయశ్చిత్తం. పాప పరిహారం మనకు రెండు విధాలుగా ఉంటుంది భూలోకంలో. మొట్టమొదటిది ఏమిటి అని అంటే కనుక ఏదైనా పాపం మనం చేసినప్పుడు లేదా గతంలో మనం చేసి ఉండవచ్చు అని మనం భావించినప్పుడు ఆ పాపానికి తగినటువంటి శిక్ష రాజు మనకు వేయాలి. లేదు అనంటే మనమే ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. రాజు చేత మనం శిక్షించబడకుండా, అంటే చట్టం నుండి తప్పించుకున్నాం అనుకోండి, కనీసంలో కనీసం ప్రాయశ్చిత్తమైనా చేసుకోవాలి. ఇటు చట్టం ద్వారా శిక్షించబడకుండా, ఇటు ప్రాయశ్చిత్తం కూడా చేసుకోకుండా మనం పాపాన్ని కనుక ఉంచుకున్నట్లయితే మరణానంతరం నరకలోకంలో యముడు మనల్ని శిక్షిస్తాడు, మన పాపాలకు శిక్ష వేస్తాడు. కావున ఆ విధంగా పాపాల నుండి బయటపడడానికి మనం చేసుకునేటటువంటి అనేక క్రతువుల్లో మొట్టమొదటిది ఉపవాసం. ఉపవాసం చేయడం వల్ల పాపాలు పోతాయి అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఉపవాసంలో కూడా మళ్ళీ మూడు రకాలు ఉంటాయి. నిజానికి ఉపవాసము అనంటే పూర్తిగా ఇందాక చెప్పుకున్నట్లుగా ఇరవై నాలుగు గంటల పాటు భోజనం చేయకుండా ఉండడం మాత్రమే.
కానీ ఉపవాసంతో సమానంగా మనం భావించేవి కొంచెం ఉంటాయి. పగలంతా కూడా ఉపవాసం ఉండి రాత్రి భోజనం చేయడం, నిజానికి దానిని నక్తవ్రతము అని అంటారు. అలాగే కార్తీక మాసంలో కొన్ని విశేషమైన మాసాల్లో ఛాయానక్తం అని ఒకటి ఉంటుంది. పగటి భాగంలో సగం పూర్తయిన తరువాత మిట్ట మధ్యాహ్నం వరకు ఏమీ భోజనం చేయకుండా ఉండడం, పగటి భాగం సగం పూర్తయిన తరువాత మాత్రమే భోజనం చేయడానికి ఛాయానక్తము అని పేరు. కావున ఛాయానక్తము, నక్తము, ఉపవాసము అని మనకు మూడు రకాలుగా కనిపిస్తూ ఉన్నది. కానీ మనం ఇప్పుడు మాట్లాడుకుంటూ ఉన్నది ఉపవాసం గురించి మాత్రమే. అహోరాత్రులు అంటే ఒక పగలు ఒక రాత్రి పూర్తిగా భోజనం చేయకుండా ఉండడం విషయం మాత్రమే మనం ఇప్పుడు మాట్లాడుకుంటూ ఉన్నాం. ఆ విధంగా ఉపవాసం చేసినప్పుడు మన పాపాలు పటాపంచలైపోతాయి అని మనకు స్పష్టంగా అర్థమవుతున్నది. సరే, ఇక అసలు విషయానికి వచ్చేస్తే ఉపవాసం చేయడం వల్ల కలిగేటటువంటి శాస్త్రీయ ప్రయోజనం ఏమిటి? మనం ఇందాకే చెప్పుకున్నాం, ఉపవాసం వల్ల పాప పరిహారం అవుతుంది, పాపాలు పోతాయి అని. అది ఏ విధంగా అనంటే కనుక మనం చేసే పాపాల్లో కొన్ని పాపాలు లేదా పాపాలు బాగా ఎక్కువైపోయినా కూడా, పూర్వజన్మలో పాపాలు ఎక్కువగా చేసినా కూడా ఈ జన్మలో అవి మనల్ని వ్యాధి రూపంలో బాధిస్తూ ఉంటాయి. ఏమైనా వ్యాధులు వచ్చాయి అనంటే కనుక పూర్వజన్మలో కావచ్చు, ఈ జన్మలోనే కావచ్చు, మనం కొన్ని పాపాలు, రోగాలను తెచ్చే పాపాలు మనం చేసుకున్నాము అని అర్థం. కావున ఆ విధంగా వ్యాధి పాపం వల్లనే వస్తుంది అని మనకు స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. ఆరోగ్యంగా ఉంటే పుణ్యం ఉన్నట్టు, అనారోగ్యంతో ఉంటే పాపం ఉన్నట్టు లెక్క. ఈ జన్మలో కొంతమంది మనకు కనిపిస్తూ ఉంటారు, ఎప్పుడూ పుణ్యాలే చేస్తున్నట్లుగా కనిపిస్తూ ఉంటారు. వాళ్లకు హఠాత్తుగా అనారోగ్యం రాగానే ఈయన ఎంత గొప్పవాడు, ఈయనకు వచ్చింది ఏమిటి అనారోగ్యం అని అనుకుంటూ ఉంటాం. మనకు తెలియకుండా కూడా వాళ్ళు పాపాలు చేసి ఉండవచ్చు, లేకపోతే పూర్వజన్మలో వాళ్ళు చేసినటువంటి పాపాలకు ఈ జన్మలో శిక్షను కూడా అనుభవిస్తూ ఉండవచ్చు. అందువల్లనే రకరకాల వ్రతాలు, రకరకాల ఉపవాసాలు, పూజలు ఇవన్నీ చేయడం వల్ల మనం పూర్వజన్మ లేదా ఈ జన్మలలో చేసినటువంటి పాపాలను మనం పోగొట్టుకుంటూ ఉంటాం. ఆరోగ్యాన్ని అలాగే సంపదలను, సుఖాన్ని పొందుతూ ఉంటాం. కావున ఎవరైతే చాలా పాపాలు చేసి వ్యాధులను తెచ్చుకున్నారనుకోండి, వాళ్ళంతా కూడా ఉపవాసం వల్ల ఏ విధంగా పునీతులవుతారు అనంటే కనుక ఇందాక చెప్పాను చూసారా, ఉపవాసం వల్ల పాపాలు పోతాయి అని. ఉపవాసం వల్ల వ్యాధులు కూడా పోతాయి లేదా వ్యాధులు రాకుండా ఉంటాయి. ఈ విషయాన్నే మనం నేడు స్పష్టంగా చెప్పుకోబోతూ ఉన్నాము. రెండు వేల పదహారవ సంవత్సరంలో మీరు చూసినట్లయితే జపాన్కు చెందినటువంటి ఒక గొప్ప శాస్త్రవేత్త పేరు డాక్టర్ యోషినోరి ఒషుమి అని. ఈయన గురించి మనందరికీ తెలుసు, లేదా మనలో కొంతమందికైనా తప్పకుండా తెలిసి ఉంటుంది. ఈయన మైక్రోబయాలజిస్టు. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులోనే మైక్రోబయాలజీలో పిహెచ్డి సాధించినటువంటి వ్యక్తి.
ఈయన చాలా దశాబ్దాల పాటు కష్టపడి ఈయన ఒక గొప్ప పరిశోధన చేశాడు. ఆ పరిశోధన ఏమిటి అనంటే కనుక, ఉపవాసం వల్ల మానవ శరీరానికి కలిగేటటువంటి ప్రయోజనం ఏమిటి, సత్ఫలితం ఏమిటి అని గొప్పగా పరిశోధన చేశాడు. చేసి దాని ఫలితంగా రెండు వేల పదహారవ సంవత్సరంలో ఈయన నోబెల్ బహుమతి సాధించాడు. ఉపవాసం వల్ల కలిగేటటువంటి ప్రయోజనాలన్నింటినీ కూడా కలిపి ఆటోఫగి అనేటటువంటి ఒక విధానం పైన ఈయన గొప్పగా పరిశోధన చేశాడు. ఆటోఫగి అనంటే ఏమిటి అనంటే, మన శరీరంలో ఉండేటటువంటి కొన్ని వ్యర్థ పదార్థాలు, హానికరమైనటువంటి కొన్ని పదార్థాలను శరీరం దానంతట అదే నిర్మూలించుకుంటూ ఉంటుంది. దీనికే ఆటోఫగి అనేటటువంటి పేరు వస్తుంది. ఈ ఆటోఫగి సహజంగా మానవ శరీరంలో ఎప్పుడు జరుగుతుంది అనంటే కనుక, మనిషి పద్నాలుగు గంటల కంటే ఎక్కువ కాలం పాటు ఏమీ తినకుండా ఉన్నప్పుడు మన శరీరంలో ఈ విధమైనటువంటి ఆటోఫగి ప్రక్రియ మొదలవుతుంది. ఈ ప్రక్రియ ఏమిటి అనంటే కనుక మనందరికీ తెలుసు, మనం భోజనం చేసిన తరువాత కొన్ని గంటలకు మనం తిన్నటువంటి ఆహారం అంతా కూడా జీర్ణమైపోతుంది. ఎప్పుడైతే జీర్ణమైపోయిందో అప్పుడు మనకు కొత్తగా మళ్ళీ ఆకలి ప్రారంభమవుతుంది. మన శరీరంలో మనకు ఆకలి వేసింది అని మనకి ఎప్పుడు తెలుస్తుంది? మనం తిన్నటువంటి ఆహారం పూర్తిగా జీర్ణమైపోయి ఆ శక్తి కూడా పూర్తిగా ఖర్చయిపోయిన తరువాత మన శరీరం ఆకలి అనే భావనలోకి వెళుతుంది. దీనికి కారణం ముఖ్యంగా మెదడు. ఆకలి అనేది మొట్టమొదటగా మొదలయ్యేది మన మెదడులోనే. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకోవాలి. మన శరీరంలో ఏ క్రియ జరగాలన్నా కూడా దానికి మూలమైనటువంటి ఒక ప్రచోదన చైతన్యం మెదడులోనే జరగాలి అని మనందరికీ తెలుసు. అదేవిధంగా మన శరీరంలో పూర్తిగా ఉన్నటువంటి ఆహారం అంతా కూడా ఖర్చయిపోయి, ఆ శక్తి అంతా కూడా ఖర్చయిపోయి మళ్ళీ మనకు ఆహారం కావాలి అనేటటువంటి పరిస్థితి ఎప్పుడొస్తుందో మన మెదడు మొట్టమొదటిసారిగా ఆ యొక్క పరిస్థితిని గుర్తిస్తుంది. గుర్తించి నాకు ఆకలిగా ఉంది, ఏదైనా ఆహారం తీసుకో అని మెదడు మన శరీరానికి సంకేతాలను పంపుతుంది. మనం ఎప్పుడైతే ఉపవాసం ఉంటామో, ఉపవాసం ఉన్న రోజున మన మనస్సు ఉపవాసం చేయాలి అని తీర్మానం చేసుకుని ఉంటుంది. కానీ మన మెదడుకు మాత్రం ఆకలి వేస్తుంది. మెదడు ఆకలి అంటుంది, మనసు ఉపవాసము అంటుంది. ఆ విధంగా మెదడుకి అలాగే మన మనస్సుకి లేదా శరీరానికి ఒక విధమైనటువంటి సంఘర్షణ జరుగుతుంది. ఏదైనా ఆహారం తీసుకొని మెదడు చెప్పినప్పటికీ కూడా మనం ఆహారం తీసుకో, ఎందుకు అనంటే మనం మనస్సులో ఈ రోజున ఉపవాసము, భగవంతుణ్ణి ఉద్దేశించి నేను ఈ రోజున ఉపవాసం చేస్తున్నాను, కావున నేను ఏమీ తినను అని మన మనస్సు చెబుతూ ఉంటుంది. ఆ తరువాత మన మెదడుకి మనస్సుకి జరిగినటువంటి ఒక సంఘర్షణ ఏదైతే ఉందో ఆ సంఘర్షణలో బలమైనటువంటి సంకల్పం కలిగినటువంటి మనస్సు విజయం సాధిస్తుంది. భగవంతుడి యందు మనకు గట్టి భక్తి ఉందనుకోండి, ఎంత ఆకలి వేసినా కూడా నేను ఈరోజు భోజనం చేయను అని మనం తీర్మానం చేసుకుంటాం. ఆ విధంగా గట్టి బలమైనటువంటి సంకల్పం చేత మెదడు పైన upavasam రోజు మనస్సు గెలుస్తుంది. అప్పుడు మెదడు ఎంత గింజుకున్నా కూడా శరీరం ఆహారం తీసుకోదు. ఇక శరీరం ఎలాగో నా మాట వింటలేదు అని మెదడు ఏం చేస్తుంది అని అంటే కనుక, శరీరంలో ఏదైనా తినడానికి దొరుకుతుందా అని వెతుకుతుంది. ఒక దుర్భిణి లాంటిది, భూతద్దం లాంటిది వేసుకుని మన శరీరం అంతా కూడా మెదడు వెతుకుతూ ఉంటుంది. ఒక్కసారి మీరందరూ ఆలోచించండి, మనకు ఇంట్లో చాలా తీవ్రమైనటువంటి ఆకలి ఎప్పుడైనా వచ్చిందనుకోండి, ఇంట్లో తినడానికి ఏమీ లేదు అంటే తల్లో లేకపోతే భార్యో చెల్లో లేకపోతే ఆడవాళ్ళు ఎవరు ఇంట్లో లేరు అనుకోండి. ఒక్కొక్కసారి మగవారు వంట చేసుకోవడం చాలా తక్కువగా ఉంటుంది, ఇంట్లో ఆహార పదార్థాలు ఉండే అవకాశం లేదు, చేసుకునే ఓపిక ఉండదు, అలాగే చేసుకునేటటువంటి ఉద్దేశం కూడా ఉండదు. వంటగదికి వెళ్ళి ఏమైనా ఉన్నాయా అని వెతుకుతూ ఉంటాం. వంటగదిలో ఏమీ దొరకలేదనుకోండి, అన్నం లేదు, కూర లేదు, లేకపోతే పచ్చడి లేదు, ఏది టిఫిన్ ఐటమ్స్ లేవు, ఏమీ లేవు, చివరికి పళ్ళు లేవు, పాలు లేవు, ఏమీ లేవనుకోండి, మనం ఆకలి తీర్చుకోవాల్సిందే కదా. అప్పుడు మనం ఏం చేస్తాం? సాధారణ రోజుల్లో కనీసంలో కనీసం బెల్లం ముక్క ఉన్నా కూడా మనం తీసుకుని ఆ బెల్లం ముక్క నోట్లో వేసుకుంటాం. కొంతమంది పంచదార తింటారు, పంచదార నీళ్ళు, బెల్లం ముక్క, ఈ విధంగా ఏది దొరికితే అది తీసుకుని మనం మన ఆకలి తీర్చుకుంటాం. మనందరికీ తెలుసు, శంకర భగవత్పాదాచార్యుల వారు భిక్షాటన కోసం వచ్చినప్పుడు ఒక ఆమె ఇల్లంతా కూడా వెతికి ఏమీ లేకపోయేసరికి ఒక ఉసిరికాయ ఎక్కడో మూల ఉన్నటువంటి ఒకే ఒక్క ఉసిరికాయను తీసుకుని వచ్చి దానం చేసింది. ఏమీ లేనప్పుడు అదే గొప్పదవుతుంది మనకి. అదే విధంగా మన ఇంట్లో కూడా మనకు బాగా ఆకలిగా ఉన్నప్పుడు ఏమీ లేకపోతే బెల్లమో పంచదారో ఏదుంటే అది మనం తింటాం. అది లేకపోతే మంచి నీళ్లతో ఆకలి తీర్చుకునేటటువంటి పరిస్థితులు కూడా దురదృష్టవశాత్తు మనం కొన్ని సందర్భాల్లో చూస్తూ ఉంటాం. కావున ఆకలి తీర్చుకోవడానికి మన శరీరం ఏది దొరికితే అది తినేస్తూ ఉంటుంది. అదేవిధంగా మెదడు కూడా బాగా ఆకలిగా ఉన్నప్పుడు, మనిషి ఉపవాసం ఉండి ఏవి తిననప్పుడు మెదడు ఏం చేస్తుంది అని అంటే, శరీరం లోపల నేను తినడానికి ఏమున్నాయి అని మెదడు వెతుకుతుందిట. వెతికినప్పుడట మన కడుపు లోపల కనీసం మనం తిని పన్నెండు గంటలు దాటిపోయిన తరువాత ఏ ఆహారము కూడా లేనటువంటి సందర్భంలో మన శరీరంలో జీర్ణాశయం లోపల అలాగే మన కడుపు లోపల కొన్ని నిరుపయోగంగా పడిపోయి ఉండేటటువంటి కొన్ని ప్రోటీన్లు, కొన్ని రకాలైనటువంటి కొన్ని వస్తువులు ఉండిపోతాయట. అవి చాలా కాలంగా మన శరీరం లోపలే ఉండిపోతాయి. వాటికి ఏ విధమైనటువంటి వినియోగము ఉండదు. వాటిని శరీరంలో ఏ అవయవము కూడా వాడుకోదు, అలా ఉండిపోతాయి అవి. మెదడు ఉపవాసం ఉన్నటువంటి సందర్భంలో కనీసం పద్నాలుగు గంటల తరువాత ఆ విధంగా నిరుపయోగంగా పడిపోయి ఉన్నటువంటి ప్రోటీన్లు, అలాగే కొన్ని కొవ్వు పదార్థాలు మొదలైనటువంటి అనేక వ్యర్థ పదార్థాలను మెదడు తినేస్తుందిట. వాటన్నింటినీ కూడా ఖాళీ చేసేస్తుంది అని మనకు అర్థమవుతున్నది. ఉదాహరణకు మీరు దృష్టిలో పెట్టుకోండి, చాలా కాలం పాటు ఎవ్వరూ ఉపయోగించుకోకుండా మన ఇంట్లో ఒక బెల్లం ముక్కో లేకపోతే పంచదార ఉండిపోయిందనుకోండి, రోజులు గడవగా గడవగా అవేమవుతాయి, ఎవ్వరూ కూడా వాటిని తీయకపోతే పట్టించుకోకపోతే పురుగు పట్టేస్తుంది. పళ్ళైనా సరే ఆహార పదార్థాలైనా సరే పురుగు పట్టేసి మొత్తం పదార్థమంతా కూడా పురుగు తినేస్తుంది, ఖాళీ అయిపోతాయి. మనకక్కడ పురుగు ఉన్నటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. మన శరీరం లోపల కూడా ఆ విధంగా చాలా కాలం పాటు పేరుకుపోయి ఉండిపోయేటటువంటి కొన్ని ప్రోటీన్లు ఉండిపోతాయి చూసారా, వాటన్నింటినీ కూడా ఉపవాసం నాడు మెదడు తినివేసేస్తుంది. ఆ విధంగా లోపల ఉన్నటువంటి వేస్టేజ్ అని చెబుతాం, అదంతా కూడా ఖాళీ చేసేస్తుంది మెదడు. దానివల్ల ఏం జరుగుతుంది అని అంటే కనుక మనకు ఒక నూతన ఉత్తేజం వస్తుంది, ఒక నూతన శక్తి వస్తుంది మన శరీరానికి, యవ్వనం కూడా పెరుగుతుంది. సాధారణంగా ఉపవాసాలు అడపాదడపా చేసేవాళ్ళు తొందరగా వృద్ధులవ్వరు అని కూడా సైన్సు చెబుతూ ఉన్నది. కావున ఉపవాసం వల్ల కలిగేటటువంటి ఈ ప్రయోజనాన్నే జపాన్ శాస్త్రవేత్త యోషినోరి అనే ఆయన కనిపెట్టాడు. దీనికే ఆటోఫగి అనే పేరు. ఉపవాసం నాడు ఈ యొక్క శరీరం ఏ ఆహారాన్ని కూడా తీసుకోనటువంటి సందర్భంలో మెదడు శరీరంలో పేరుకుపోయినటువంటి వ్యర్థాలనన్నింటినీ కూడా ఖాళీ చేస్తుంది. ఆ విధంగా పేరుకుపోయిన వ్యర్థాలు ఖాళీ కావడం వల్ల శరీరానికి నూతనోత్తేజం వస్తుంది. అంతేకాకుండా క్యాన్సర్ వంటి దీర్ఘకాలిక రోగాలు రాకుండా మన శరీరం రక్షించబడుతుంది కేవలం ఉపవాసం వల్ల. ఈ విషయాన్ని చెప్పినందుకే జపాన్ శాస్త్రవేత్తకు నోబెల్ బహుమతి ఇచ్చారు. ఉపవాసం వల్ల మంచి జరుగుతుంది అన్నారు కదా అని చెప్పేసి ఎప్పుడు పెడితే అప్పుడు ఉపవాసాలు చేయాలి అని కూడా శాస్త్రం చెప్పదు. నిజానికి ekadasi upavasam మనకు విధించబడి ఉన్నది, తప్పక చేయాలి అని శాస్త్రాలు చెబుతూ ఉంటాయి. ఎనిమిదేళ్ల వయసు నుండే ఏకాదశి ఉపవాసాన్ని మొదలు పెట్టవచ్చు అని ధర్మశాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఆ విధంగా మనం చూసుకున్నట్లయితే పక్షానికి ఒకసారి మాత్రమే మనం ఉపవాసం చేస్తాము అని దృష్టిలో పెట్టుకోవాలి. ఇవి కాకుండా అప్పుడప్పుడు వచ్చేటటువంటి పండుగలు, వ్రతాలు మొదలైనటువంటి సందర్భాల్లో కూడా మనం ఉపవాసాలు చేస్తూ ఉంటాం. ఉపవాసాలు అడపాదడపా మాత్రమే చేయాలి. అదే పనిగా ఉపవాసాలు చేస్తే కూడా శరీరం యొక్క శక్తి క్షీణించిపోతుంది, రకరకాల రోగాలు కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అందుకే ఒక రోజు తర్వాత ఒక రోజు వరుసగా మనం ఉపవాసం చేయవలసినటువంటి పరిస్థితి వచ్చిందనుకోండి, శాస్త్రం చెబుతుంది ఏదో ఒక ఉపవాసాన్ని మాత్రమే మనం తీసుకోవాలి. అది తెలియక చాలామంది ఏం చేస్తారు, ఈరోజు ఈ పండుగ అని పూర్తి ఉపవాసం చేస్తారు, రేపు మరొక పండుగ అని రెండు ఉపవాసాలు చేసేస్తారు. అలా చేస్తే ఫలం రాదు అని స్వయంగా మనకు శాస్త్రవాక్యాలు కనిపిస్తూ ఉన్నాయి. కావున కనీసం పక్షానికి ఒక ఉపవాసం, పోనీ లేదు ఎక్కువగా పూజలు చేస్తామండి అని అంటే కనుక వారానికి ఒక ఉపవాసాన్ని మించి ఎక్కువ ఉపవాసాలు చేయకూడదు అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఉపవాసం వల్ల కలిగేటటువంటి ఆధ్యాత్మిక ప్రయోజనం కానీ అలాగే శాస్త్రీయ ప్రయోజనం కానీ ఏమిటి అని మనం ఇంతవరకు చెప్పుకున్నాం. ఉపవాసం రోజున మనం చేయకూడనటువంటి ఇతర అనేక పనులు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మనం ఉపవాసం గురించి మేము చేయబోయేటటువంటి తరువాతి వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉపవాసానికి సంబంధించి మీకు ఏ ఏ సందేహాలు ఉన్నా కూడా తప్పక కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ మొత్తం అంశాల మీద మీ అభిప్రాయాలను మాత్రం తెలియజేయడం అస్సలు మర్చిపోకండి. స్వస్తి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కింద కామెంట్ల రూపంలో తెలియజేయండి.